అదే నారాటం, ఆత్మీయ పోరాటం, ఆత్మీయ పోరాటం, ఆత్మీయ పోరాటం, ఆత్మీయ పోరాటం. అలాగే అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉండండి. పరలోకం ఉంది, అది పైన ఉంది, అది మహామహిమాన్వితంగా ఉంటుంది. అక్కడ మన కొరకు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఖచ్చితంగా మనం పరలోకానికి చేరాలి. పరలోకానికి చేరాలంటే పరిశుద్ధులమై ఉండాలి. పరిశుద్ధులం అవ్వాలంటే ప్రభు రక్తములో కడుగబడాలి. ప్రభు రక్తములో కడుగబడాలి. ప్రభు రక్తములో కడుగబడుట అంటే బాప్తిస్మం పొందుట. యేసు రక్తములో మనం కడుగబడాలి. నేను యేసు రక్తములో కడుగబడతాను అన్నవాళ్ళు మీ రెండు చేతులు పైకి చాపి చూపండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. నేను యేసు రక్తములో కడుగబడతాను అన్నవాళ్లే చేతులెత్తండి. యేసు రక్తములో కడుగబడుట అంటే బాప్తిస్మం పొందుట. నాకు బాప్తిస్మం కావాలి, నేను యేసు రక్తములో కడుగబడతాను అన్న వాళ్ళే చేతులెత్తండి. నాకు బాప్తిస్మం కావాలి, నేను యేసు రక్తములో కడుగబడతాను అన్న వాళ్ళే చేతులెత్తండి. మీ చేతులు బాగా పైకి చాపి చూపుతారు ఒకసారి. సిగ్గుపడకండి, మన దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. పిరికితనంతో చేతులెత్తటం మానకండి. పిరికి వారు నరక పాత్రులు అనే ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో ఉంది. ధైర్యముగా కృపాసనము చెంతకు రమ్మని లేఖనం పిలుస్తోంది. నాకు బాప్తిస్మం కావాలి, నేను యేసు రక్తములో కడగబడతాను, నేను బాప్తిస్మం పొందుతాను అన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే మీ రెండు చేతులు బాగా పైకి చాపి చూపండి. చేతులు ఎత్తిన వారు ఒకసారి లేచి నుంచుంటారా? చేతులు ఎత్తిన వారు మాత్రమే లేచి నుంచోండి, ఎటువంటి బలవంతం లేదు. సిగ్గుపడకండి, మన దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. పిరికితనంతో ఆగిపోకండి, పిరికి వారు నరక పాత్రులని ఉంది బైబిల్లో. నాకు బాప్తిస్మం కావాలి, నేను బాప్తిస్మం పొందుతాను, నేను యేసు రక్తంలో కడుగబడతాను అన్న వాళ్ళు మాత్రమే లేచి నిలవబడండి. లేచి నిలవబడిన మీరు ఏ సంఘమునకు చెందిన వారైతే ఆ సంఘములోనే మీ దైవజనుని ద్వారా మీరు బాప్తిస్మం పొందండి. అందులో తిరుగులేదు. ఇక్కడే పొందండి, ఇక్కడికే రండి అని మేము చెప్పట్లా. మీరు ఏ సంఘానికి చెందిన వారైతే ఆ సంఘములోనే బాప్తిస్మము పొందండి. అయితే బాప్తిస్మం పొందటం నిజంగా మీ తీర్మానమైతే మీరు ఒక్కసారి ఓపిక చేసుకుని వేదిక ముందుకు వస్తారా? మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించి పంపిస్తాను. ఒక్కసారి ముందుకు రండి దయతో. వేదిక దగ్గర నడుచుకుంటారండి, సిగ్గుపడకండి. చెప్పానుగా, మన దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. రండి, త్వర త్వరగా రండి వేదిక దగ్గరికి, దయచేసి ప్లీజ్, త్వర త్వరగా రండి. జాగ్రత్తగా నడుచుకుంటూ రండి, కాస్త నేల పచ్చిగా ఉంది కనుక.
తడిగా ఉంది కనుక జాగ్రత్తగా రండి. వేదిక ముందుకు వచ్చేయండి, అక్కడికి వచ్చేయండి. అలా ఉండండి సార్, రండి. పురుషులు, స్త్రీలు, బాప్తిస్మం పొందగోరిన వారందరూ కూడా దయచేసి ముందుకు రండి. మిగతా వాళ్ళందరూ ప్రార్థన చేయండి వీళ్ళ కొరకు, ముందుకు వచ్చే బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. ఇంకెవరన్నా ఉన్నారా? దయచేసి ముందుకు రండి, సిగ్గుపడకండి, పిరికితనంతో ఆగిపోకండి, ముందుకు వచ్చేయండి. నాకు బాప్తిస్మం కావాలండి, నేను బాప్తిస్మం పొందుతానన్న వాళ్ళు ఇక్కడ బాగోలేదు బాబా, బాబా రండి, ముందుకు రండి బాబు, ముందుకు వచ్చేయండి నాన్న, దగ్గరికి వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, పర్లేదు నాన్న, రండి రండి తల్లి. ఇంకెవరన్నా ఉన్నారా? దయచేసి నాకు బాప్తిస్మం కావాలి, నేను బాప్తిస్మం పొందుతాను అన్న వాళ్ళే రండి సుమి. క్రైస్తవ్యం బలవంతపు భక్తి కాదు. క్రైస్తవ మార్గంలో ఇసుమంత ఇసుమంత కూడా బలవంతం లేదు, ఉండదు. మారు మనసు పొంది చేసే భక్తిది, ఎవరికి వారు వ్యక్తిగతంగా ఎంచుకునే భక్తిది. నాకు బాప్తిస్మం కావాలి, నేను బాప్తిస్మం పొందుతాను అన్న వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే ముందుకు రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. అందరూ కన్నులు మూయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అలాగే కన్నులు మూసి ప్రార్థనలో ఉండండి. మిగతా వాళ్ళందరూ చేతులెత్తి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. చేతులెత్తి వీరి కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా మీకు స్తోత్రములయ్యా. దేవా, విత్తబడిన వాక్యమునకు నీరు కట్టి ఫలింపు కలిగించండి. మీ రెండవ రాకడకు ప్రతి ఒక్కరిని ఆయత్తపరచండి. తీర్మానపూర్వకముగా ముందుకు వచ్చిన బిడ్డలు ఉన్నారు. వీరి తీర్మానాలను మీరు స్థిరపరచండి, వీరిని బలపరచండి. తీర్మానములకు తగిన జీవితములు జీవించే కృప బిడ్డలపై కృమ్మరించండి. ఈ దిన దీవెనలతో అందరినీ నింపండి.